హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు రోజులో ఎన్ని గంటలు ఉన్నాయి? ఇదేంటిది ఇలాంటి ప్రశ్న వేస్తున్నారని మీరు అనుకుంటున్నారు కదా. నాకైనా మీకైనా పిఎంకైనా సీఎంకైనా ఎవరికైనా కూడా ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కానీ మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి మనకి సమయం అసలు ఉండదండి. చాలా బిజీ. రోజు లెగిస్తే ఎప్పుడు తెల్లారుతుందో, ఎప్పుడు రాత్రి అవుతుందో తెలియదు, ఎప్పుడు నెల అయిపోతుందో తెలియదు, ఎప్పుడు సంవత్సరం అయిపోతుందో తెలియదు. అప్పుడే దాదాపుగా ఎనిమిది నెలలు అయిపోతున్నాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. నిన్న కాక మొన్న వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఈ సంవత్సరం అయిపోతుంది. ఏంటంటే బిజీ షెడ్యూల్లో మనం రోజు మనకి టైం లేదు, టైం లేదు, టైం లేదు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. మరి ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటలని మన టైంని ఎలా మేనేజ్ చేయాలి అనేది చూసుకుంటే కనుక చాలామందికి ఇది చాలా పెద్ద టాస్క్ అండి. ఇది అసలు ఈ టైంని మేనేజ్ చేయడం అంటే మనం టైంని మేనేజ్ చేయగలమండి అసలు? Highly impossible. దానికి టైంను మనం మేనేజ్ చేయడం అంటే మనం పక్కాగా షెడ్యూల్ చేసుకుంటే కానీ మనం మేనేజ్ చేయలేం. ఆ టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి, అసలు ఎందుకు మనకు టైం లేకుండా అయిపోతుంది అనేది చూసుకుంటే కనుక మనకి రోజువారీలో దైనందిన కార్యక్రమాల్లో నిద్రగా వాటికి పోగా, లేదంటే దైనందినటువంటి కార్యక్రమాలు నాలుగు గంటలు పోతే పన్నెండు గంటలు పోతే ఇంకా పన్నెండు గంటలు ఎవరికైనా ఉంటుందండి. ఇంకా ఆఫీస్ అయ్యి అయితే ఎయిట్ అవర్స్ అట్లా ఉంటాయి. అయితే చాలా పనులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. దీనికి కారణం ఇంట్లో ఏదైనా గ్రోసరీ తెమ్మంటే నాకు టైం లేదు అని చెప్పాడు అంటాం, లేకపోతే పిల్లోడు ఫీజు కట్టమనంటే నాకు టైం లేదని చెప్పటం. దీనివల్ల తరచూ ఘర్షణలు జరగటం, కుటుంబంలో భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న స్వల్పకాలిక ఘర్షణలు జరగటం, ఇవన్నీ కూడా కారణాలు ఏంటంటే టైంని సరిగా మనం యూటిలైజ్ చేసుకోలేకపోవటం, మేనేజ్మెంట్ కాదు యూటిలైజ్ చేసుకోలేకపోవటం. దీనికి గల కారణాలు మనం విశ్లేషించుకుంటే కనుక మనం ఈజీగా మేనేజ్ చేయొచ్చండి. ఏంటంటే ప్రాధాన్యత క్రమంలో పనులు కనుక మనం విభజించుకుంటే కనుక టైంని ఈజీగా మేనేజ్ చేయొచ్చు. అంటే ఫస్ట్ అత్యవసరమైనటువంటి పనులు, అంటే మోస్ట్ ఇంపార్టెంట్ పనులు, రెండోది అవసరమైన పనులు ఉన్నాయండి. ఈ రెండింటిని మనం ముందు వెనక కనుక చేసామంటే కనుక టైం ఊరికనే ఎగిరిపోతుందండి. మూడో కూడా ఉంది, అదేంటనేది మళ్ళీ చెప్తాను నేను. ముందు మనం ఎప్పుడూ కూడా నెల మొదటిలో మనం ప్రాధాన్యత క్రమంలో పనులను విభజించుకుని ఒక షీట్ మీద రాసుకోవాలండి. అంటే ఏది ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజు ఆ హెల్త్ ఇష్యూ ఉందండి, హాస్పిటల్కి వెళ్ళాలండి, దాన్ని వాయిదా వేయటం ఉంటుందా? ఉండదు. అది హయ్యెస్ట్ మొదటి ప్రయారిటీ. ప్లస్ గ్రోసరీస్ తెచ్చుకోవాలి, అది కూడా ప్రయారిటీ. ఎందుకంటే అది లేకుండా మన ఫుడ్ ఉండదు కదండి, దాన్ని వాయిదా వేయడానికి లేదు. లేదంటే పప్పుకు ఉప్పుకి మనం తిరుగుతూ ఉన్నాం అనుకోండి, మన టైం అంతా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాగ ఇంపార్టెంట్ పనుల్ని, అత్యవసర పనుల్ని మనం ముందు చేస్తే మనకి అప్పుడు తర్వాత అవసరమైన పనులు చేయొచ్చు. మరి మనం చాలాసార్లు వాయిదా వేస్తూ ఉంటాం అన్నమాట. ఈ అత్యవసర పనులు ఎలా తయారవుతాయంటే అవసరమైనటువంటి పనులకి మనం ప్రయారిటీ ఇవ్వకోకుండా డిలే చేస్తూ ఉంటాం. అది కొన్ని రోజులకి అత్యవసరం అయిపోతూ ఉంటుంది. సపోజ్ మీరు బ్యాంక్కి వెళ్ళి మీరు స్టేట్మెంట్ తీసుకుని ఆ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాలండి. అది మార్చి థర్టీ ఫస్ట్ వచ్చేస్తుంది. అది అత్యంత ప్రాధాన్యమైంది అయినా కూడా మీరు చేద్దాంలే అనుకుంటారు కదా. అయితే మీరు ఏం చేయాలి? అవసరమైన పని, అత్యవసర పని కాదు కానీ అవసరమైన పని. కానీ పదిహేను మార్చి పదిహేను వచ్చేసింది, మార్చి ఇరవై వచ్చేసింది, అది క్రమంగా క్రమంగా అత్యవసర జాబితాలోకి చేరిపోతుంది అన్నమాట. సో అప్పుడు పరిగెడతామన్నమాట, అయ్య బాబోయ్ ఇవాళ థర్టీ ఫస్ట్ వచ్చేసింది అని చెప్పేసి. సో ముందే మీరు ప్రయారిటీలో రాసుకుని, ప్రాధాన్యత క్రమంలో రాసుకుని, అత్యవసర పనుల్లో కొంత చేసుకుని అవసర పనులను కూడా చేసుకున్నారనుకోండి, ఈ అత్యవసర జాబితాలోకి మీకు వచ్చేటువంటి అవకాశం రాదు. సో మూడోది ఉందండి, మీకు విఘాతం కలిగించేటువంటి ఇంకొకటి ఉందండి, అది అనవసర పని. ఆ అనవసర పని ఏంటంటే మనకి రోజు ఈ ఈ ప్రాధాన్యత క్రమం సెట్ చేసుకోలేకపోవటం వల్ల, అవసరమైన పనులు లేట్ చేయడం వల్ల, అత్యవసర జాబితాలోకి చేరిపోవటం వల్ల బిజీ బిజీ బిజీగా తిరుగుతూ ఉంటాం. రోజు మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది, ఇంకా ఒక రకంగా చిరకాకులు పగాకులు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో దీని నుంచి తప్పించుకోవడం కోసం ఏం చేస్తామంటే కొంచెం వెసులుబాటు కోసం రోజు ఇదే పనా ఇదే పనా ఇదే పనా అనుకుని మన వెసులుబాటు కోసం ఏం చేస్తామంటే అనవసర పనులను కూడా మనం రోజువారీ జాబితాలో జాయిన్ చేసుకుంటాం. ఎందుకు ఊరినే అట్లా వెళ్ళి డీమార్ట్కి వెళ్ళి సరదాగా విండో షాపింగ్ చేద్దామని చెప్పేసి ఒక గంట గంటన్నర అక్కడ టైం స్పెండ్ చేస్తాం. మళ్ళీ అక్కడి నుంచి ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఒక అరగంట గంట అక్కడ స్పెండ్ చేస్తాం. అంటే మూడు గంటలు పోయింది. ఇది ఈ దేని పోగొట్టింది మీకు? అత్యవసర పనిని పోగొట్టింది, అవసరమైన పనిని పోగొట్టింది. సో దాన్ని అవాయిడ్ చేయగలగాలి మనం. దాన్ని చేయకూడదా మరి ఎప్పుడు ఈ టెన్షన్ బిజీ బిజీలోనే గడిపేయాలా అంటే గడపక్కర్లేదండి. మన ఈ పనులు పూర్తయిపోయిన తర్వాత మనకు ఒక గ్యాప్ వ్యాక్యూమ్ ఉంటుంది కదండి, అలాంటప్పుడు మాత్రం చేయొచ్చు. అంతే తప్ప ఈ రెండు పనులు ప్రయారిటీ ఉన్నప్పుడు మీరు ఈ పక్కన పెట్టి మీరు విండో షాపింగ్ కానీ లేకపోతే బాతాగాని కొట్టుకుంటా కోసం మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం కానీ చేయకూడదు. ఎప్పుడు చేయకూడదంటే ఇవి అవినయాలే చూసుకోవాలి. ప్లస్ వారం వారం రివ్యూ చేసుకోవాలి. అలాగే కార్పొరేట్ స్టైల్లో ఏంటంటే మనకి సిస్టంలో డే వన్ నుంచి అంటే మార్నింగ్ ఫస్ట్ అవర్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఒక నోట్ ప్యాడ్లో మనం రాసుకోవాలి. ఇలాగ పిల్లోడి ఫీజు కట్టాలి, లేదంటే కనుక పాలోడికి ఇలా బిల్లు చెల్లించాలి, బ్యాంక్ వాడికి ఎట్లా వెళ్ళాలి, లేకపోతే ఇట్లా ఇట్లా సంథింగ్ సంథింగ్ డే వర్క్ ఉంటుంది కదండి, ఆ డే వర్క్ని చూసుకోవాలి. ఆ డే వర్క్ మీరు evening end of the day complete అయితే కానీ మీరు సిస్టమ్ షట్ డౌన్ చేయకూడదు, మీరు పడుకోకూడదు. అర్థమైందా మీకు? లాస్ట్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి మీకు మీ బాస్లు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కదండి, మీరు లాగిన్ అయ్యి పని చేస్తున్నారా లేదా అని అంటే ఆల్ ఆఫ్ సడన్గా మీ బాస్ ఏంటంటే ఒకసారి నేను నోట్ ప్యాడ్ నాకు షేర్ చేయ అంటాడు. అప్పుడు మీ దగ్గర లేదనుకోండి, మీకు చాలా చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది, మీ ఈ ప్రయారిటీ తగ్గిపోతుంది, మీకు ఇంక్రిమెంట్లు తగ్గిపోయే అవకాశం ఉంటుంది, అవసరమైతే జాబ్ ఊస్ట్ అయిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకని ఆ ప్రాధాన్యత క్రమం జాబ్ కోసమే కాదండి, మీ దైనందిన కార్యక్రమంలో కూడా ఆ ప్రయారిటీని మీరు సెట్ చేసుకుని అత్యవసర పనులు, అవసరమైన పనులు చూసుకోవాలి. అనవసర పనులు మన టైం జోన్లోకి రానివ్వకోకుండా చూసుకుని మేము మేనేజ్ చేసుకుంటే కనుక టైంని బ్రహ్మాండంగా యూటిలైజ్ చేసుకోవచ్చు. మీ మీద ఎలాంటి ఒత్తిడులు ఉండవు. అన్నీ కూడా మీరు ఆ పని అనుకుంటే అయిపోతుంది అనేటువంటిది మీ కుటుంబ సభ్యులకి అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, సునాయాసంగా అయిపోతుంది అన్నమాట అండి. ఈజీగా అయిపోతుంది. టైంని ఈజీగా మీరు యూటిలైజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ టైం మేనేజ్మెంట్ గురించి మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. జస్ట్ మీరు ప్రయారిటీలో ప్రాధాన్యత క్రమంలో అవసరం, అత్యవసరం, అనవసరం ఈ మూడు కేటగిరీలు చేసుకుని మీరు టైం కనుక యూటిలైజ్ చేసుకుంటే కనుక లైఫ్ చాలా సాఫీగా ఉంటుంది. పనులు కూడా చక్కచక్క అయిపోతాయి. మీరు చేసి చూడండి. ఒక నెల మీరు ఈ ప్రయారిటీలో చేసి చూస్తే కనుక మార్పు మీకు ఎంతగానో కనబడుద్ది. బిజీ అనేది ఉండదు, ఒత్తిడి అనేది ఉండదు. నేను కూడా అలా చేస్తానండి. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తాను కదా, నేను ఏమేమి వీడియోలు చేయాలనేది ఒక ప్రయారిటీ చేసుకుంటాను నేను. సో దాన్ని కంప్లీట్ చేసుకుంటాను నేను. ప్లస్ నాకు ఇది ఒకటే కాదు కదా, వేరే వేరే పనులు కూడా ఉంటాయి, వాటిని కూడా ప్రాధాన్యత క్రమం రాసుకుంటాను. ఏది ముందు ఏది వెనక చూసుకోవాలి మనం. అంటే హైయెస్ట్ ప్రయారిటీ హెల్త్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, లేదా ఎవరినన్నా మీరు పలకరించాలి, ఎవరితోనో మాట్లాడాలి ఇంపార్టెంట్, లేదా ఫారిన్ వెళ్ళిపోతున్నాడు మీ ఫ్రెండ్, తర్వాత చేద్దామంటే కుదరదండి. అంటే ఏది ముందు ఏది వెనక కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ముందర మనం భూమి మనం చదును చేసిన తర్వాత విత్తనాలు పోసి నీరు పోసి మనం ఇది కదా చేయాలి. ముందు వెనక వెనక ముందు చేసామనుకోండి ఏమవుతుంది, విత్తనాలు పోయాక మళ్ళీ దున్నామనుకోండి మొత్తం సెలవు అయిపోతుంది. కాబట్టి ఆ ప్రయారిటీ అనేది, టైం బీయింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.